సార్, ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా థర్టీస్ లోనే బీపీ ప్లస్ షుగర్ తో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు కదా, దీనికి లైఫ్ టైం టాబ్లెట్స్ వాడాల్సింది?
కొలెస్ట్రాల్ కూడా బాధపడుతుంటారు.
అవును సార్, డ్యూయల్ గా ఉంటాయి, అంత మిక్సింగ్ లో ఉంటాయి ప్రాబ్లం కూడా.
Yes yes
so life time medicine వాడాల్సిందేనా sir దీనికి? మధ్యలో కంట్రోల్ చేసుకోవచ్చా?
మనం ఇంతకు ముందు కూడా చెప్పాను, these are all lifestyle disorders, diseases. In fact ఇవి డిసీజెస్ కావు.
సార్.
బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే మనం మనం ఎలా అయితే తింటామో, ఎలా అయితే బతుకుతామో అది మార్చుకోలేకపోతున్నాం. I have treated, నేను ఒక వంద మంది పేషెంట్స్ bp sugar cholesterol తో వాడే ఆ, బాధపడే వాళ్ళని టాబ్లెట్స్ బంద్ చేశాను.
కొలెస్ట్రాల్.
In fact I was hypertensive, నాకు బీపీ ఉండే, sugar కూడా ప్రీ డయాబెటిక్ వచ్చింది, అది ఇప్పుడు పోయింది.
sir. Okay.
So all it requires, ఏం అవసరం అంటే కొంచెం డిసిప్లిన్, లైఫ్లో కొద్దిగా డిసిప్లిన్ ఉంది, కొన్ని ఆహార పదార్థాలు అవాయిడ్ చేస్తే సరిపోతుంది.
ఓకే.
సో అది డిపెండ్ అవుతుంది. సో ఇప్పుడు నేనున్నాను, for example I'm right now on carnivore diet.
Sir.
Carnivore diet అంటే యానిమల్ ప్రొడక్ట్స్ తప్ప వెజిటేబుల్స్ ఏం తీసుకోను.
Okay.
No vegetables, no pulses, only animal products తింటుంటాను. దీన్ని కార్నివోర్ డైట్ అంటారు. సో అది తీసుకున్న తర్వాత నాకు బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ అన్ని పోయాయి. Okay, so even even cholesterol అనేది చాలా మంది కొలెస్ట్రాల్ గోళీలు వాడుతుంటారు, స్టాటిన్స్ ఉంటాయి, రోసువాస్టాటిన్, అటోర్వాస్టాటిన్.
అవును సార్. అవును సార్.
ఆ ఆ రోగ్ ఆ కొలెస్ట్రాల్ కంటే ఆ టాబ్లెట్ వేసుకోవడం వల్ల చాలా మందికి ప్రాబ్లమ్స్ వస్తాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ.
సైడ్ ఎఫెక్ట్స్.
స్టాటిన్స్ కి చాలా ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్, దాంతో మయోపతీస్ వస్తాయి, దాంతో డయాబెటీస్, sugar వచ్చే నార్మల్ పేషెంట్స్ కూడా sugar వచ్చేస్తుంది స్టాటిన్ వాడేసి.
సార్. sugar వచ్చేస్తుంది. ఓకే.
సో స్టాటిన్స్ గురించి కూడా, కొలెస్ట్రాల్ గురించి ఒక చాలా మందికి అవగాహన లేదు unfortunately.
okay.
Actually American Heart Association ఇప్పుడు కొలెస్ట్రాల్, సాచురేటెడ్ ఫ్యాట్ ఇంటేక్ మీద అయితే రికమెండేషన్ అది చేంజ్ చేసింది.
ఓకే.
అంటే ముందు సాచురేటెడ్ ఫ్యాట్స్ తీసుకోవద్దు, కొలెస్ట్రాల్ తినొద్దు, నెయ్యి తినొద్దు, అవి తింటే మనకు హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పింది ఇది American Heart that it has taken it out silently.
అవును sir. Okay.
So because it is all wrong. So cholesterol అనేది చాలా మందికి ఒక కామన్ నోషన్ ఏముందంటే కొలెస్ట్రాల్ ఉంటే హార్ట్ అటాక్ వస్తుంది, కొలెస్ట్రాల్ ఉంటే బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది. కానీ ప్రపంచం మొత్తంలో హార్ట్ అటాక్ వచ్చే వాళ్ళలో సగం మందికి కొలెస్ట్రాల్ నార్మల్ ఉంటుంది.
ఓకే.
సో కొలెస్ట్రాల్కి అండ్ హార్ట్ అటాక్కి డైరెక్ట్ సంబంధం లేదు.
ఓ
యాక్చువల్లీ ఇవి ఇన్ఫ్లమేటరీ డిజార్డర్స్.
సార్.
ఇన్ఫ్లమేషన్ ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో వెజల్స్ లో, బ్లడ్ వెజల్స్ లో ఇన్ఫ్లమేషన్ ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో అప్పుడు అక్కడ ఒక type of cholesterol LDL లో ఎల్డిఎల్ ఉంటుంది, లో డెన్సిటీ లైపోప్రోటీన్.
okay.
అందులో కూడా not all L D L, small density lipoprotein lipoprotein L D L అనేది అక్కడ అక్యుములేట్ అవుతుంది.
Sir.
So so basically heart కి బ్రెయిన్ కి కొలెస్ట్రాల్ పెరిగింది కానీ చూడడం కంటే H D L, high density lipoprotein by triglyceride ratio ఉంటుంది.
Okay sir.
ఆ రేషియో బట్టి మనం రిస్క్ చేయొచ్చు. బట్ కొలెస్ట్రాల్ అనేది మనిషికి చాలా చాలా ముఖ్యం. అందరూ ఎ- ఎట్లా పడితే అట్లా కొలెస్ట్రాల్ గోళీలు వేసుకోవద్దు.
Sir.
Cholesterol గోళీలు వేసుకుంటే అప్పుడు మనకు sugar వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, బాడీ అంతా వీక్ అయిపోతుంది, కొత్త వ్యాధులు వస్తున్నాయి.
ఓకే.
సో because cholesterol అన్ని హార్మోన్స్ కి కొలెస్ట్రాల్ అవ- అవసరం మనకు మనిషికి.
ఓకే.
సో కొలెస్ట్రాల్ అనేది మనం ఇట్లా గోళీలు వాడొద్దు.
ఓకే.
అండ్ ఫుడ్ ఇంటేక్ కూడా సాచురేటెడ్ ఫ్యాట్స్ సరిగ్గా తీసుకోవాలి.
సార్.
అండ్ బీపీ షుగర్ అంటారా, I can challenge, I can assure you, guarantee you, but that B P sugar ఉన్న పేషెంట్ నేను చెప్పినట్టు ఉంటే నైంటీ పర్సెంట్కి నేను సిక్స్ మంత్స్లో టాబ్లెట్స్ బంద్ చేస్తాను.
Okay. సార్.
గ్యారంటీ. కానీ డిసిప్లిన్ ఉండాలి.
ఓకే.
సో ఈ ఈ చేంజ్ అనేది వాళ్ళకు ఉండాలి. నేను గోళీలు వాడకుండా ఉండాలి అనేది వాళ్ళకు ఉండాలి. గోళీలు నేను గోళీలు వాడొద్దు, బీపీకి వాడొద్దు, షుగర్కి వాడొద్దు, నొప్పికి వాడొద్దు, కొలెస్ట్రాల్ వాడద్దు, హెల్తీగా ఉండాలంటే హండ్రెడ్ పర్సెంట్ నేను అది చేయగలను.
Okay.
In fact life span according to chromosome telomeres ఉంటాయి.
సార్.
అవి మనిషి యొక్క ఆయుష్ని డిసైడ్ చేస్తాయి.
ఓకే.
టీలోమియర్స్ ప్రకారం మనిషి ఆయుష్ ఆయుష్ వన్ ట్వంటీ ఇయర్స్, నూట ఇరవై సంవత్సరాలు బతకాలి.
ఓకే.
కానీ మనం మన హ్యాబిట్స్ వల్ల ఏం తినాలో ఏం తినొద్దు అది తెలుసుకోకుండా మనం ఎలా అయితే ఉన్నామో దానివల్ల మనం సిక్స్టీ సెవెంటీ ఇయర్స్కి.
అవును సార్.
సో డెఫినెట్లీ మనం ప్రాపర్గా ఉంటే, ప్రాపర్గా తినాల్సింది తిని, ఏది తినొద్దు అది తినకపోతే. అండ్ చాలా మందికి వెజిటబుల్స్ ఫ్రూట్స్ తింటే హెల్దీ అనే ఒక భ్రమ ఉంది.
సార్.
ఫ్రూట్స్ are healthy అనే ఒక పెద్ద మిత్ ఇది, భ్రమ.
అవును సార్.
Because fructose is ultimately sugar.
Oh.
And cholesterol పొర పెరగడానికి, బీపీ పెరగడానికి, sugar రావడానికి కారణం ఈ fruits, particularly fruit juices. Fruit juice తీసుకుంటాం మనం, అది మొత్తం ఫ్రూట్ తినకుండా దాన్ని జ్యూస్ చేసి జ్యూస్ తాగుతాం, దానివల్ల ప్రాబ్లమ్స్ అవుతుంది.
అవును సార్.
సో ఫ్రూట్స్ అంత పె- మంచి సూపర్ ఫుడ్ ఏం కాదు. మనం పిల్లలకి తినిపిస్తూ ఉంటాం.
అవును.
మీరు ఒకటి నోటీస్ చేయండి, ఎవరైతే ఎక్కువ ఫ్రూట్స్ తింటారో వాళ్ళు ఇంకా లావ్ అవుతూ ఉంటారు. It is because of fructose. Fructose ఎప్పుడైతే తింటాం మనము, ఇన్సులిన్ అనేది రిలీజ్ అవుతుంది.
నిజంగా ఒక కొత్త విషయం తెలుసుకున్నాను సార్ ఇప్పుడైతే.
ఇన్సులిన్ రిలీజ్ అయిపోయి ఆ ఇన్సులిన్ ఏం చేస్తుందంటే అది ఫ్యాట్ గా డిపాజిట్ చేస్తుంది దీన్ని.
సార్.
సో ఫ్రూట్స్ ఓవరాల్ గా షుగర్స్ ఎక్కువ తీసుకోవద్దు, ఫ్రూట్స్ కార్బోహైడ్రేట్స్ తగ్గించేసి సెట్ అయిపోతుంది.
సార్, ఒక జెన్యున్ రీజన్ అంటే మా ఇంట్లోనే మా మదర్ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంది అని చెప్పి తను నెయ్యి కానీ కర్డ్ రైస్ కానీ అస్సలు తీసుకోదు. అట్లా తీసుకోవచ్చా సార్, మానేయడమే బెటర్ అంటారు? అంటే ఈ విషయంలో ఏం చెప్తారు?
అమ్మ డెఫినెట్లీ బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఓన్లీ స్మాల్ డెన్సిటీ ఎల్డిఎల్ ఒకటి బ్యాడ్ కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్ బ్యాడ్ కాదు, కొలెస్ట్రాల్ బ్యాడ్ అనేది భ్రమ. మీరు కొలెస్ట్రాల్ చెక్ చేసినప్పుడు H D L by T G L triglyceride ratio చూసుకోవాలా.
ఓకే.
ఓకే, సో అది దాన్ని బట్టి అది మంచి ఉందా లేదా మనకు సరిపోతుంది. కానీ కొలెస్ట్రాల్ బ్యాడ్ అనే కాన్సెప్టే లేదు. నేను చూశాను four hundred five hundred cholesterol వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు.
ఓకే.
వాళ్ళు ఎయిటీ ఇయర్స్ నైంటీ ఇయర్స్ వరకు అది బతుకున్నారు. సెకండ్లీ, మనం కృష్ణుడు తిన్నది ఏంటమ్మా?
నెయ్యి ఎక్కువగా, మీగడ, వెన్న అది ఎక్కువ.
వెన్న, నెయ్యి తిన్నాడు. కృష్ణుడు నూట ఇరవై ఐదు సంవత్సరాలు బతికినాడు.
సార్.
అవును, that is written in our history books.
అవును. Yes sir, exactly.
Okay, so Krishna Krishna lived for one twenty five years. వెన్న, మీగడ, నెయ్యి ఇష్టం.
అవును.
సో చెప్పింది ఏంటి దేవుడు? తినమని చెప్పిండు.
తినమని చెప్పారు
సో మనం అది మానేసి మనిషి తయారు చేసిన సన్ఫ్లవర్ ఆయిల్. ఇంకోటి చెప్తానమ్మా, మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే వ్యవసాయం వల్ల.
సార్.
పదివేల సంవత్సరాల క్రితం వ్యవసాయం స్టార్ట్ అయింది, టెన్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్. దాని ముందు వ్యవసాయం లేదు.
సార్.
అప్పుడు మనిషి ఎలా తిన్నాడు? జంతువులను చంపి తిన్నాడు తిన్నాడు ఏది దొరికితే అప్పుడు దొరికేది ఇదే జంతువులే.
వేటాడి తిన్నారు, ఏది దొరికితే అది. జంతువులు.
అండ్ జెనెటికల్లీ కూడా we are apex predators. అంటే మన జీన్స్ కూడా చెక్ చేస్తే మనం కార్నివోర్స్, అంటే జంతువుల మీద ఆధారపడ్డాం కానీ చెట్ల మీద ఎప్పుడు ఆధారపడలేదు.
సార్.
పదివేల సంవత్సరాలు ఆధారపడ్డాం. ఈ లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్లో, నైంటీ ఇయర్స్, ఫిఫ్టీ ఇయర్స్లో అయితే చెట్లే కాదు, processed food, processed food, chips, juices, jams, biscuits, అవంతా junk.
Processed food, అవును sir. Juices, అవును సార్. ఇంకా junk foods road మీద దొరికేటివన్నీ sir.
It is all it is all sugar. And ఇంకొకటి గుర్తుంచుకోవాలి, ఫ్యాట్ అండ్ sugar అది న్యాచురల్ నేచర్లో ఎక్కడ లేదు, మనిషి తయారు చేసిండు ఐస్ క్రీమ్ లాగా.
Sir. Okay. Okay sir.
Ice cream is fat and sugar.
Yes sir.
కొవ్వుని చక్కెరతో కలిపి అది టేస్ట్ అనిపించింది, దాని దానివల్లనే అన్ని రోగాలు.
అవును.
సో మనం ఈ కొన్ని మానేసి, నా దగ్గర ఒక పర్టికులర్ డైట్ ప్లాన్ ఉంది ఫర్ డిఫరెంట్ పేషెంట్స్.
సార్.
అది కామన్గా అందరికీ వాడడానికి ఉండదు. ఇన్ఫ్యాక్ట్ నా దగ్గర వచ్చే పేషెంట్స్ కూడా నేను టాబ్లెట్స్ తక్కువ, ఫస్ట్ డయాగ్నోసిస్ టెస్ట్ చేస్తాను. అది ఆ ఏ టైప్ పేషెంట్ అనేది ఆ పేషెంట్ బట్టి డైట్ ఉంటుంది. అందరికి ఒకటే డైట్ పనికి రాదు.
ఓకే.
నాకు ఒకటి, నేను కార్నివోర్ తింటున్నాను, I'm only eating meat and నెయ్యి, అది మీకు పనికి రాకపోవచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్ పేషెంట్స్కి డిఫరెంట్ డైట్ ఉంటుంది.
Yes sir.
అది డెఫినెట్లీ అది ఫాలో చేస్తే మనం ఒక్క గోళీ లేకుండా కూడా మంచి ఉండొచ్చు. ఇప్పుడు కీళ్ళవాతంతో కొందరు వస్తారు నా దగ్గరికి. For example rheumatoid arthritis, systemic lupus erythematosus అనే వ్యాధులు ఉంటాయి. కీళ్ళకి గోళీలు వాడి, నొప్పి గోళీలు వాడి ఈ వేళ్ళన్నీ వంకర పోయి ఇట్లా కొన్ని డైటరీ చేంజెస్ తీసుకురాగానే ఒక త్రీ మంత్స్లో మొత్తం నార్మల్ అయిపోతుంది.
ఓకే.
హార్డ్లీ ఒక టాబ్లెట్ మీద ఉంటారు వాళ్ళు. లేదా దాని ముందు పది గోళీలు వాడేది ఒక టాబ్లెట్ మీద.
అవును సార్.
సో మెడిసిన్ ఇంత దూరం అడ్వాన్స్ అయిందంటే డెఫినెట్లీ చాలా మంది బాగా కృషి చేశారు. కానీ ఎంత తక్కువ వాడితే అంత మంచిది.
డాక్టర్స్ ఉన్నారు, టాబ్లెట్స్ ఉన్నాయి కదా అని ఇష్టం అంటూ గోళీలు వే- వేసుకోవద్దు. ఫస్ట్ మనలో మార్పు తెచ్చుకొని మందులు తగ్గించుకోవాలి.